ప్రతి మనిషి, ప్రతి జీవి బుద్ధి ద్వారా తన ఆలోచనలు ఒక రూపంలో పెడతారు. మనుషుల్లో అనేక రకాలైన బుద్ధులు కలిగి ఉంటారు. బుద్ధుల్లో అనేక రకాలైన బుద్ధులు ఉంటాయి. నూట నలభై శాతం బుద్ధి లబ్ధి గల వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, ఎక్కువ ప్రతిభశాలి వాళ్ళు నూట నలభై శాతం బుద్ధి లబ్ధి గల వాళ్ళు. గాంధీజీ, డాక్టర్ అంబేద్కర్, డాక్టర్ అబ్దుల్ కలాం ఇటువంటి వారిలో అధిక ప్రతిభశాలి బుద్ధి ఉంటుంది. నూట ఇరవై నుండి నూట నలభై శాతం బుద్ధిలబ్ధి మనుషులు అతి శ్రేష్ట బుద్ధిగల వారు అంటారు. నూట పది నుండి నూట ఇరవై శాతం బుద్ధి లబ్ధి గల వారు శ్రేష్ఠ బుద్ధి అంటారు. తొంభై నుండి నూట పది శాతం బుద్ధి గలవాళ్ళు సామాన్య బుద్ధి వాళ్ళు. ఎనభై నుండి తొంభై శాతం బుద్ధి గలవాళ్ళు మందబుద్ధి. డెబ్బై నుండి ఎనభై శాతం వాళ్ళు క్షీణ బుద్ధి. డెబ్బై శాతం వాళ్ళు నిశ్చిత క్షీణ బుద్ధి వాళ్ళు. యాభై నుండి డెబ్బై శాతం వారు అల్పబుద్ధి వాళ్ళు. ఇరవై నుండి యాభై శాతం వాళ్ళు మూర్ఖ బుద్ధి వాళ్ళు. సున్నా నుండి ఇరవై శాతం వాళ్ళు మహామూర్ఖ బుద్ధి వాళ్ళు. ఈ విధంగా శాస్త్రవేత్తలు బుద్ధిని ఇన్ని విధాలుగా పరీక్షించారు.